ఇక మొదలెడదామా?
రైతు సోదరులందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. మనమైతే knm_1638 అయితే అటు ఇటుగా 27 డేస్ అయితే అయిపోయిందనమాట. సో మనం ఇప్పటికైతే 2 కోటాలు మందు కొట్టి 2 కోటాలు స్ప్రే కూడా చేసి అయితే ఉన్నాం అనమాట. సో ఇప్పుడు అసలు మనం ఏం స్ప్రే చేయాలి అనేది తర్వాత చూద్దాం. మూడో కోటా ముందైతే కొట్టాలి కాబట్టి సో ఇప్పుడైతే <clears throat> మూడో కోటాకి ఏమేమి కొడుతున్నాం అనేది అయితే క్లియర్గా అయితే చూద్దాం అనమాట. సో ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
Do you love me, Matthew?
I do.
Honestly?
Yes.
ఫైనల్గా మనమైతే మూడో కోటా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసామన్నమాట. సో ఏం కొట్టాము అంటే మనం ఎకరాకి ఒక బస్తా urea అయితే కొట్టామన్నమాట. రెండోది 14-35 అనేది కొట్టడం అయితే జరిగింది. సో 14-35 మూడో కోటాలో ఎందుకు కొట్టారని మీకు డౌట్ రావచ్చు. సో అది మూడో కోటాలో కంటే రెండో కోటాలో కొడితే కూడా మంచి ఏరు అనేది మంచిగా బాగా సాగద్ది, ప్లస్ బాగా ఏరుకు కూడా మంచి శక్తిని అయితే ఇస్తుంది అనమాట. 14-35 రెండో కోటాలో కొట్టుంటే కూడా చాలా అయితే బాగుంటుందని అయితే చాలామంది డౌట్. కానీ మనం మూడో కోటాలో ఎందుకు కొట్టామంటే దీంట్లో కొద్దిగా పొటాషియం కూడా ఉంటుంది కాబట్టి సో దానికోసం అయితే మనం ఏదైతే కొట్టామన్నమాట. ఇది 10 రోజుల నుంచి పనిచేయడం అయితే స్టార్ట్ అవుద్ది. 10 రోజుల నుంచి 45 రోజుల వరకు మంచి శక్తిని అయితే కావాల్సిన పోషకాలన్నీ మన నాట్లకైతే అందిస్తుంది. సో దానికోసం మనమైతే 14-35 అయితే కొట్టడం జరిగిందనమాట. నాలుగో కోట యాజ్ it ఈజ్గా మనం ఏమైతే కొట్టాలో అయ్యే కొడతాం. సో ప్రజెంట్ అయితే మనం మూడో కోటాలో 14-35 ప్లస్ urea అయితే ఎకరాకు ఒక బస్తా లెక్కనైతే కొట్టడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో మనం ఈ కొట్టడంలో కూడా మనమైతే ఎంత ఇదిగా మనం ప్రతి నాటుకి పడేలాగైతే చల్లుకుంటే అంత మంచిదనమాట. కొంతమంది వచ్చి స్పీడ్ స్పీడ్గా చల్లేసి స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతారు. సో ఆ విధంగా చల్లడం వల్ల కూడా మనకి చాలా లాస్ అంటే లాస్ అయితే ఉంది. సో మనమైతే ఈసారి చాలా నీట్గా నిదానంగా చల్లించుకుంటూ అయితే వెళ్ళాము. సో మన నాట్లకి పక్క నాట్లకి డిఫరెన్స్ అనేది ఉండాలి కాబట్టి దగ్గరుండి అయితే మనం నీట్గా అయితే చల్లించడం అయితే జరిగిందనమాట. సో వాళ్ళు కూడా మనకి చాలా మంచిగా చల్లినట్టు మనకు కూడా అనిపించింది అనమాట. మూడో కోటాకైతే మన పైరు ప్రజెంట్ షుగర్లెస్ ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. సో గంట కూడా మనం గంట గులుకులు అనేది సోనిక్ గోల్డ్ అనే గంట గులుకులు ఎకరాకి 4 కేజీ కొట్టడం వల్ల కూడా సో మంచిగా అయితే ఉంది. సో దీనికైతే అక్కడక్కడ తెగులైతే ఉంది. సో ఇదైతే ఈ విధంగా సార్ల సార్లుగా ఆకు ఎర్రగా పోవడం కాబట్టి ఇదైతే తెగులు కూడా ఉంది. సో దీనికి వీళ్ళైతే కొట్టాలా. So present మనమైతే మూడో కోట కొట్టున్నాం కాబట్టి ఒకరోజు గ్యాప్ ఇచ్చి 2 రోజుల తర్వాత అయితే మనమైతే పురుగు మందు లైట్కి కొట్టేసి దాంతోపాటు సాపో ఏదో ఒక పొడి అయితే మనమైతే తెగుళ్ళకి ఆడిచ్చేద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. సో ప్రజెంట్ మనది కూడా గంట కూడా బాగానే కట్టుంది చూడండి. సో కనీసం 30 నుంచి 40 పిలకలు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి, ఇబ్బంది లేదు, బాగానే కట్టింది. అక్కడక్కడ కూడా బాగానే ఉంది, కొన్ని మాత్రమే మనకి ఇబ్బందిగా ఉన్నాయన్నమాట. సో మనమైతే సక్సెస్ఫుల్గా మన షుగర్లెస్కి KNMకి 3 కోటాలు ముందైతే కంప్లీట్ చేసుకున్నాము. సో మనమైతే ఒకసారి పురుగుకి కొట్టున్నాము, ఒకసారి అయితే మనం ఈ కలుపు మందులు అయితే కొట్టున్నాం అనమాట. సో ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి మనం ఎటువంటి స్ప్రే కొట్టాలి, ఎటువంటి స్ప్రే కొట్టడం వల్ల ఎటువంటి తెగుళ్ళు రాకుండా పోతాయి ఏంటి అనేది మనం ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం అనమాట. ప్రస్తుతానికైతే మనం urea 14-35 అయితే మనమైతే కొట్టడం అయితే జరిగిందనమాట. సో దీని రిజల్ట్ అనేది మనకి మ్యాక్సిమం 1 వీక్ అయితే పడద్ది. సో urea అయితే వెంటనే తీసేసుకుంటుంది, కానీ 14-35 అలా తీసుకోదు కాబట్టి దీని రిజల్ట్ కూడా లేటుగా ఉంటుంది. సో మనమైతే వెయిట్ చేయాలా ఎలా ఉంటుంది ఏందనేది. సో ఇది మన మూడో కోట యొక్క దుక్కిపిండి విశేషాలు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్ జై కిసాన్. మీరైతే బిడ్డ శిరీష్.